అన్నీ అనుకున్నట్టే జరుగుతున్నాయి కదా. ఒక నెల క్రితం అనుకుంటా కదా మన విజయసాయిరెడ్డి గారిని పిలిచారు కాకినాడ సెజ్కి సంబంధించి. అదే పోర్టు వ్యవహారంలో ఎంవి రావుకి ఈయనేదో వాటాల మధ్యవర్తిత్వం చేశారు అది ఇది. ఆ టైంలో ఏం చెప్పాడు విజయసాయిరెడ్డి గారు? లిక్కర్ స్కామ్లో అడక్కపోయినా కూడా కర్త కర్మ క్రియ అంతా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, కావాలంటే నన్ను పిలిస్తే ఆ కేసులో కూడా వస్తా అన్నాడు. అంటే మరి ఇప్పుడు దానికి తగ్గట్టే ఇవాళ సిట్ వాళ్ళు నోటీసులు ఇచ్చారనమాట. ఇచ్చారు, వెళ్తాడు, చెప్తాడు. సో ఇదంతా ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ పోతున్నట్టు కనబడట్లే మనకి. నిన్న కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఇంట్లో ఆఫీస్లో సోదాలు చేశారట, ఇవాళ చేస్తారట. కానీ ఒకటి ఏదైనా స్కామ్ జరిగితే దానికి సంబంధించిన ఫైళ్ళు ఎవడన్నా ఇంట్లోనూ ఆఫీస్లోనూ ఉంచుకుంటారా? ఆరోపణలు చేయడానికి ఇంకా దాన్ని సమర్థించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు జరుగుతాయి. మరి ఇక మన విసారే ఏం చెప్తారో చూద్దాం. ఏం చెప్తారు? చెప్పాల్సిందే చెప్తారు, అది మీరు చూస్తారు. బాయ్.